ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించే ప్రాపర్టీ 1 కోటి 9 లక్షల బడ్జెట్ సెగ్మెంట్లో ఉంటుంది. అయితే ఈ వీడియో 15 నిమిషాలు ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూడండి, 100% ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీకు. ఇందులో మీకు రూట్ మ్యాప్తో పాటు కంప్లీట్ అన్ని డీటెయిల్స్ అడ్రస్ చేయబోతున్నాను. అయితే ఈ వీడియో చూసే ముందే ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్, మన సబ్స్క్రైబరు ఈ ఛానల్కి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు లైక్ చేసే ప్రతి ఒక్క లైక్ మాకు చాలా స్ఫూర్తిగా ఉంటుంది. అయితే ఈ ప్రాపర్టీకి ఒకసారి ఇన్ షార్ట్గా డీటెయిల్స్ ఒకసారి చెప్పి మీకు వీడియో స్టార్ట్ చేస్తాను. ఈ ప్రాపర్టీ కనుక చూసుకుంటే మన హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి బిఎన్ రెడ్డి వైపు, స్పెషల్లీ అల్మాస్గూడ వైపు ఒక మంచి స్థిరాస్తి కోసం చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీ ఒకసారి వచ్చి చూడండి. బిఎన్ రెడ్డి క్రాస్ రోడ్ నుండి చూసుకుంటే కరెక్ట్ 2.8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ వస్తుంది. ప్రాపర్టీ డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే 24.5 విడ్త్, 50 లెంత్తో ఉంటుంది. Total 136 square yards, G+1 permission తీసుకొని రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉంది. అయితే ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ప్రాపర్టీ. ప్రాపర్టీ ముందు మనకి 30 ఫీట్ వైడ్ రోడ్ ఉంటుంది. మీకు హాఫ్ ఆఫ్ the part మీకు రెండు కార్ పార్కింగ్తో and ground floor one bedroom kitchen హాల్తో ఇచ్చారు. And first floor two bedroom kitchen హాల్తో ఇచ్చారు. 1 కోటి 9 లక్షలు ఫైనల్ రేట్ కాదు, మీ పేమెంట్ మోడ్ బట్టి అయితే నెగోషియబుల్ చేస్తామన్నారు ఓనర్ గారు. స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చాను. ఈ నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ చేయాల్సిందిగా కోరుతూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to VandeBharat Properties, mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు మీ ముందుకు మన హైదరాబాద్ అల్మాస్గూడలో G+1తో ఉన్న ఇండిపెండెంట్ ఇల్లు తీసుకొచ్చాను. నా బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు. అల్మాస్గూడలో శ్రీశ్రీ హోమ్స్, ఇది గేటెడ్ కమ్యూనిటీ ఫ్రెండ్స్. ఇది అల్మాస్గూడకి దగ్గరలో కనుక చూసుకుంటే మీకు బడంగ్పేట్ దగ్గర అవుతుంది. అండ్ ఇంకో వైపు BN Reddy cross road 2.5 kilometre డిస్టెన్స్లో వస్తుంది. అండ్ మనం ఉన్న లొకేషన్కి దగ్గరలో ఆర్కా ఇంటర్నేషనల్ స్కూల్తో పాటు శాంక్టస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా చూసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి దగ్గరలో కాలేజెస్ కనుక చూసుకుంటే స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ చాలా దగ్గరగా ఉంటుంది. ఒక్కసారి నేను మీకు ఈ శ్రీశ్రీ హోమ్స్ గేటెడ్ కమ్యూనిటీ లోపల ఉన్న మన ఇండిపెండెంట్ ఇల్లు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది మెయిన్ గేట్. ఈ ఆర్చ్ నుండే మనం లోపలికి వెళ్ళాలి. ఒకసారి నేను వీలైతే మీకు ఈ కాలనీ కమ్యూనిటీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. చూసుకోవచ్చు, అక్కడ శ్రీశ్రీ హోమ్స్ సైన్ బోర్డు, దానిపైన Almasguda Badangpet municipal corporation Balapur mandal అని చూసుకోవచ్చు. Rangareddy district 5 lakhs 58 and Sri Sri Homes అని మీరు సైన్ బోర్డ్ అయితే చూసుకోవచ్చు. లోపలికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ కవర్ చేసుకుందాము. నాతో పాటు వీడియోలో ట్రావెల్ చేయండి. వీడియో చూసేటప్పుడే లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా హైదరాబాద్లో మీ properties promotion, advertisement, digital marketing చేయించాలనుకుంటే మా వందే భారత్ ప్రాపర్టీస్ని కాంటాక్ట్ చేయొచ్చు. కాల్ చేయాల్సిన number 9550797979. Stay tuned friends, come on. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, శ్రీ శ్రీ హోమ్స్ మెయిన్ గేట్ నుంచి మనం లోపలికి వెళ్తున్నాము. వెళ్ళే క్రమంలో మీరు చూసుకోవచ్చు, ఇటు ఎంట్రన్స్లోనే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. అండ్ కాలనీ కమ్యూనిటీ వైజ్ చాలా బాగుంటుంది. గేటెడ్ కమ్యూనిటీలో వెళ్తున్నాము 40 ఫీట్ రోడ్లో. ఇక్కడ Nagarjuna school buses and Delhi public school buses and Dilsukh Nagar school buses. ఇది ఈవినింగ్ టైం కాబట్టి అన్ని స్కూల్ బస్సెస్ అయితే మీరు మనం వెళ్తున్న రోడ్లో చూసుకోవచ్చు. ఇది 40 ఫీట్ రోడ్లో వెళ్తున్నాము. కాలనీ కమ్యూనిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తము శ్రీశ్రీ హోమ్స్ గేటెడ్ కమ్యూనిటీలో ఈ రెండు ఇండిపెండెంట్ ఇల్లులు అమ్మకానికి వచ్చాయి. చూసుకున్నట్లయితే మంచి డైమెన్షన్స్తో ఉంది ఫ్రెండ్స్. మొత్తం అంటే 24 ఎండ్ ఆఫ్ విడ్త్, 50 లెంత్తో ఉంటుంది. టోటల్ 136 స్క్వేర్ యార్డ్స్లో మనకి ఒక ఇండిపెండెంట్ ఇల్లు ఇప్పుడు రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉంది. 1,09,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో ఉంటుంది. అది ఫైనల్ రేట్ కాదు, మీ పేమెంట్ మోడ్ బట్టి అయితే నెగోషియబుల్ చేస్తారు. వీడియో చివరిలో కూడా నేను మళ్ళీ ఒకసారి వీలైతే కాలనీ కమ్యూనిటీ క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. స్పెషల్లీ మన hyderabad అల్మాస్గూడలో ఒక మంచి స్థిరాస్తి కోసం చూస్తున్నట్లయితే మీరు ఒకసారి ఈ శ్రీశ్రీ హోమ్స్కి వచ్చి చూడండి. ఈ రెండు ప్రాపర్టీస్ ఇప్పుడు రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉన్నాయి. కమ్యూనిటీ వైజ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము 40 ఫీట్ రోడ్ నుంచి స్ట్రీట్ నెంబర్ 4కి వచ్చేసాము. స్ట్రీట్ నెంబర్ 4 నుండి టువర్డ్స్ స్ట్రీట్ నెంబర్ 11లో మనకి ప్రాపర్టీస్ ఉంటాయి. ఇప్పుడు మనం వెళ్తుంది అంత కంప్లీట్ 40 ఫీట్ రోడ్. మన ప్రాపర్టీ ముందు మాత్రము 30 ఫీట్ వైడ్ రోడ్ ఉంటుంది. ఇప్పుడు మనము వెళ్ళే రోడ్ కూడా చూసుకోవచ్చు. అన్ని వైపులా ఇండిపెండెంట్ ఇల్లులు మీరు నోట్ చేసుకోవచ్చు. బాగుంటుంది. స్పెషల్లీ hyderabad అల్మాస్గూడలో, అది కూడా బిఎన్ రెడ్డికి దగ్గరగా, అంటే 2.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది బిఎన్ రెడ్డి క్రాస్ రోడ్స్. ఒకవైపు తిరుమల నగర్, వినాయక హిల్స్, మధురా నగర్ చాలా దగ్గరగా ఉంటాయి. నైబరింగ్ కాలనీస్ అని చెప్పుకోవచ్చు మనము. అండ్ నంది హిల్స్ కూడా చాలా దగ్గరగానే వస్తుంది. అండ్ ఇక్కడ చాలా స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్న ప్రిమిసెస్లో ఈరోజు మీ ముందుకు మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. అది కూడా 1,09,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో. పూర్తి వీడియో చూడండి, 100% అవగాహన ఉంటుంది. వీడియో చూసే ముందు ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రీశ్రీ హోమ్స్ రోడ్ నెంబర్ 11లోనే మనకి ఈ రెండు ఇల్లులు రైట్ now అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇంటి ముందే ఉన్నాము, చూసుకోవచ్చు. ఈ రెండు ఇల్లులు ఎక్సలెంట్గా ఉంటాయి. ఇప్పుడు మనము శ్రీశ్రీ హోమ్స్ మెయిన్ గేట్ దాటేసుకొని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి వచ్చాము. లోపలికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ అన్ని కవర్ చేసుకుందాము. ఫస్ట్ మీకు డైమెన్షన్స్ గురించి నేను చెప్తాను. ప్రాపర్టీ డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే 24 ఎండ్ ఆఫ్ విడ్త్ ఉంటుంది అండ్ 50 లెంత్ ఉంటుంది. టోటల్ 136 స్క్వేర్ యార్డ్స్లో ఈ G+1 independent ఇల్లు ఇప్పుడు రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉంది. ఈ ప్రాపర్టీ కనుక చూసుకున్నట్లయితే ఓనర్స్ ఎలా డిజైన్ చేశారంటే గ్రౌండ్ కంప్లీట్ అంటే ఆఫ్ పార్కింగ్ ఇచ్చేసి మిగతా 1 BHK ఇచ్చారు టెనెంట్స్ ఉండే విధంగా. అండ్ దాంతోపాటు ఫస్ట్ ఫ్లోర్ కనుక చూసుకున్నట్లయితే 2 బెడ్రూమ్స్, కిచెన్ హాల్ చాలా స్పేషియస్గా ఉంటుంది. మనం లోపలికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ అన్ని కవర్ చేసుకుందాము. ఈ ప్రాపర్టీ నేను మీకు డైరెక్ట్ గేట్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. క్వాలిటీలో కన్స్ట్రక్షన్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కట్టారు.
చూసుకోవచ్చు మీరు. ఇక్కడ గేట్లో ఈజీగా ఒక పెద్ద కార్ అయితే వచ్చే విధంగా మనకి బిల్డర్ గారు డిజైన్ చేయడం జరిగింది. చూసుకోవచ్చు, మీకు ఒక 2 కార్స్ పెట్టుకోవచ్చు ఇందులో. 2 కార్ పార్కింగ్స్ అయితే మనకు వచ్చేస్తాయి. కృష్ణా వాటర్ వచ్చే విధంగా సంపుతో పాటు బోర్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ దాకా పార్కింగ్ ఉంటుంది. మీకు పార్కింగ్ ప్లేస్ అంతా చూపించడం జరుగుతుంది. రైట్, మెట్ల కింద చూసుకుంటే మీకు చిన్న పని మనిషి కోసం అంటే మెయిడ్ కోసం ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ wash area, washing machine setup చేసుకునే విధంగా ఇచ్చారు. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK cover చేసిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను. పూర్తి వీడియో చూడండి, 100% ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు గ్రౌండ్ ఫ్లోర్లో, రండి లోపల రండి చూపిస్తాను. బాగుంది. ఒక జాయింట్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేదా ఇది టెనెంట్స్కి ఇచ్చే విధంగా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ దేవుడి పూజా రూమ్ కూడా చూసుకోవచ్చు, బాగుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ కిచెన్ ఓపెన్ కిచెన్ టైప్లో ఇచ్చారు, షెల్ఫ్లు. దాంతోపాటు ఇక్కడ యూపీవీసీ విండోస్ అండ్ ఎగ్జాస్ట్తో పాటు సౌత్ వైపు మళ్ళీ అన్ని వైపులా తిరిగే విధంగా ఇచ్చారు. సెట్ బ్యాక్స్ అన్ని ఇచ్చారు. బాగుంది ఇది. ఇలా రండి, వెంటిలేషన్ అయితే చాలా బాగుంది, ప్రాపర్ వెంటిలేషన్ ఉంది. అండ్ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది హాల్, ఇక్కడ టీవీ స్పేస్ ఒకటి క్రియేట్ చేశారు, మీరు చూసుకోవచ్చు. రైట్, అండ్ ఇక్కడ కామన్ బాత్రూమ్గా ఇచ్చారు, హాల్ పక్కనే ఉంటుంది. ఇది కామన్ బాత్రూమ్, మీకు వెస్ట్రన్ సిట్టింగ్తో ఇచ్చేస్తారు. ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు మీకు చిన్న చిన్న అంటే ప్లంబింగ్ అండ్ ఫిట్టింగ్స్ ఉంటాయి, అవి ఫైనల్ స్టేజ్లో మీకు ఇచ్చేస్తారు. 99% వర్క్ అంతా అయిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది బెడ్రూము. బెడ్రూమ్లో కూడా ఇక్కడ మనకి నైరుతికి అల్మారా వచ్చేటట్టు షెల్ఫ్లు, సజ్జతో పాటు మంచి ఫాల్ సీలింగ్లో లైట్స్ కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ అడిషనల్గా లో రూఫ్ ఒకటి ఇచ్చారు, ఏదైనా చిన్న సామాన్లు అలాంటివి ఏమైనా ఉంటే పెట్టుకునే విధంగా ఇచ్చారు. ఒకసారి మనము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి 2 BHK cover చేసుకొని కంక్లూడ్ చేద్దాం వీడియోని. పార్కింగ్ ప్లేస్లో అయితే మీకు ఈజీగా 2 పెద్ద కార్లు వచ్చేస్తాయి. మెట్లు కూడా చాలా కంఫర్టబుల్గా ఎక్కే విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. లపోత్రా గ్రానైట్ ఇచ్చారు, స్కిడ్ అవ్వకుండా చూసుకోవచ్చు. అండ్ జిందాల్ సైడ్కి రైలింగ్ ఇచ్చారు. 3.3 × 3.3 అయితే ఉంది. మీరు ఒకసారి మనం పైకి వెళ్దాం రండి, కంఫర్టబుల్గా పైకి ఎక్కే విధంగా ఉంది, చూసుకోవచ్చు రండి. మధ్యలో మిడ్ ల్యాండింగ్ చూసుకుంటే 3.5 ఫీట్ల మిడ్ ల్యాండింగ్ ఉంది. అండ్ ఇక్కడ ఒక మంచి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఇచ్చారు. రైట్, పూర్తి వీడియో చూడండి. ఫస్ట్ నుంచి మా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ఒక్కసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోకి లైక్ ద్వారా సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు మీరు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసుకుందాము. G+1 independent ఇల్లు ఇది.
1,09,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా ప్రీమియంగా కట్టడం జరిగింది. మన hyderabad Almasguda Sri Sri homes gated కమ్యూనిటీలో ఉన్నాము. చాలా బాగుంటుంది. ఈ ఫాల్ సీలింగ్ లైట్స్తో పాటు ఈ ప్రొఫైల్ లైట్స్ చూసుకోవచ్చు. చాలా నీట్గా డిజైన్ చేశారు. 2 BHK మీకు 136 స్క్వేర్ యార్డ్స్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు టీవీ పాయింట్, ఈ స్పేస్ ఎంత బాగా డిజైన్ చేయడం జరిగిందో. ఇక్కడ గ్రానైట్ కూడా చాలా బాగా ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. అండ్ ఇక్కడ సైడ్కి మీకు యూపీవీసీ విండోతో ఒక వెంటిలేషన్ ఇచ్చారు. ఇక్కడ మీకు బయట కూడా వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. మీకు బాల్కనీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను, ఇలా రండి. ఇక్కడ డైనింగ్ స్పేస్ కూడా చూసుకోవచ్చు మీరు, నీట్ డైనింగ్ స్పేస్. ఈ పైన ఈ ప్రొఫైల్ లైట్స్ కూడా మీరు చూసుకోవచ్చు. దాంతోపాటు ఈ డైనింగ్ స్పేస్ పక్కనే షెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. ఇది ఓపెన్ కిచెన్ కాన్సెప్ట్లో ఇచ్చారు, ఇది మీరు చూసుకోవచ్చు. ఇది ఓపెన్ కిచెన్ టైప్లో ఇచ్చారు. ఇందులో సఫిషియంట్ షెల్ఫ్లు చూడండి ఎంత బాగున్నాయో. ఈ షెల్ఫ్లు, ఈ సజ్జ ఎంత బాగా ఇచ్చారో చూసుకోవచ్చు. మీకు ఇది యూ షేప్లో ఈ కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది. బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఈ కిచెన్ పక్కనే దేవుడి పూజా రూమ్ కూడా చూపిస్తాను, ఇలా రండి. దేవుడి పూజా రూమ్ కూడా చిన్నగా బాగుంది. ఒకరు కూర్చొని పూజ చేసుకునే విధంగా కంఫర్టబుల్గా ఉంది, రైట్. డైనింగ్ స్పేస్ పక్కన మీకు యూటిలిటీ స్పేస్ డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ బట్టలు అన్నీ వేసుకునే విధంగా వాషింగ్ మిషన్ సెటప్ చేసుకునే విధంగా ఇచ్చారు. అండ్ ఈ డైనింగ్ స్పేస్ నుండి కొంచెం ఇలా చూసుకున్నట్టయితే మనకి ఒక కామన్ బాత్రూమ్ అయితే మీరు చూసుకోవచ్చు. కామన్ బాత్రూమ్ కూడా బాగుంది, విశాలంగా ఉంది. వెస్ట్రన్ సెట్టింగ్తో అయితే మీకు ఏర్పాటు చేసి ఇచ్చేస్తారు. ఒక్కసారి మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసుకుందాం రండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్, నిజంగా. ఇది మాస్టర్ బెడ్రూము, చాలా స్పేషియస్గా, పైన ఫాల్ సీలింగ్ లైట్స్తో పాటు మీకు ఇక్కడ సైడ్కి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద విండో ఇచ్చారు. అండ్ సైడ్కి గ్రనైట్ పట్టీస్ మీరు చూసుకోవచ్చు, బ్లాక్ గ్రనైట్ ఇచ్చారు సైడ్కి. మెయింటెనెన్స్ బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడ నైరుతిలో మీకు మంచి అల్మారా వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. సజ్జతో పాటు షెల్ఫ్లు మీరు చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న బాత్రూమ్ మీరు చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. మీకు డబ్ల్యూపీసీ చౌకోట్తో పాటు డబ్ల్యూపీసీ డోర్స్ ఇచ్చారు. వాటర్లో ఉంటుంది కాబట్టి నీట్ వెంటిలేషన్తో ఉంటుంది, నీట్ ఎగ్జాస్ట్ ఇచ్చారు, బాగుంది. ఇక్కడ మన బెడ్రూమ్లో ఏంటంటే మీకు యాంటీ స్క్విడ్ టైల్స్ ఇచ్చారు, స్కిడ్ అవ్వకుండా. అండ్ బెడ్రూమ్లో కూడా ఇక్కడ మీరు నోట్ చేసుకోవచ్చు, లో రూఫ్ ఒకటి ఏర్పాటు చేశారు. చూడండి, లో రూఫ్ ఒకటి ఇచ్చారు. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకుందాం రండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా నీట్గా పెద్దగా ఉంది చూడండి, చాలా స్పేషియస్గా ఉంది. వర్మారా సంబంధించిన టైల్స్ చూసుకోవచ్చు, ఫ్లోరింగ్ టైల్స్, షెల్ఫ్లు కూడా మీరు చూసుకోవచ్చు, చాలా స్పేషియస్గా ఉంది. బాల్కనీ కూడా చూపిస్తాను. బాల్కనీ నుంచి చూస్తే మీకు మీ కాలనీ ప్రిమిసెస్ అంతా మీరు నోట్ చేసుకోవచ్చు. మన ఈ రెండు ఇళ్ళ పక్కన కొద్దిగా స్పేస్ అంటే కొన్ని ప్లాట్స్ ఉంటాయి, ఓపెన్ ప్లాట్స్. దాని తర్వాత మళ్ళీ కంప్లీట్ కాలనీ అంతా మీరు చూసుకోవచ్చు. అండ్ ఒకసారి నేను మీకు సైడ్కి నార్త్ వైపు ఈ బాల్కనీ నుంచి ఒకసారి గల్లీ కూడా చేయిస్తాను. మనం చూస్తుంది వెస్ట్ ఫేస్ హౌస్. నార్త్ వైపు మీకు బాల్కనీ చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. ఇది నార్త్ వైపు బాల్కనీ, నీట్గా ఉంది. కంక్లూడ్ చేసే ముందు ఒక్కసారి నేను మీకు రూఫ్ టాప్ కూడా కవర్ చేసి చూపిస్తాను. రూఫ్ టాప్లో మీరు ఏంటంటే దీనిపైన ఇంకొక 2 ఫ్లోర్లు వేసుకునే కెపాసిటీతో మీకు కాలమ్స్ అండ్ పిల్లర్స్ చూసుకోవచ్చు. అండ్ దాంతోపాటు 1500 లీటర్ కెపాసిటీతో ఉన్న వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాపర్టీ వచ్చేసి G+1 permission తీసుకున్నారు, రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉంది. మళ్ళీ ఇంకోసారి రేట్ చెప్తాను, 1,09,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఇది వచ్చేసి west facing property, 24 end of width, 50 length, total 136 square యార్డ్స్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. అండ్ ప్రాపర్టీ లొకేషన్ గురించి ఒక్కసారి డిస్కస్ చేసుకుందాం. మళ్ళీ ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే హైదరాబాద్ అల్మాస్ గూడలో ప్రైమ్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ వస్తుంది. మెయిన్ రోడ్, ఇది శ్రీ శ్రీ హోమ్స్ గేటెడ్ కమ్యూనిటీలో మనం ఉన్నాము. మీకు మెయిన్ రోడ్ నుండి కరెక్ట్ 600 మీటర్స్ లోపటే మనకి ప్రాపర్టీ వస్తుంది. అయితే ఈ శ్రీ శ్రీ హోమ్స్ దగ్గరికి రావడానికి మల్టిపుల్ వేస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మన హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి టువర్డ్స్ బిఎన్ రెడ్డి వచ్చిన తర్వాత BD Reddy function hall road నుంచి ఈ ప్రాపర్టీ పొజిషన్ దగ్గరికి రావచ్చు. లేదా Tirumala Nagar BN Reddy cross road నుంచి టువర్డ్స్ తిరుమల నగర్ ఆర్చ్ నుండి డైరెక్ట్ మనం ఈ ప్రాపర్టీ పొజిషన్ దగ్గరికి రావచ్చు. అండ్ ఇంకొక లొకేషన్ చూసుకున్నట్లయితే కర్మన్ఘట్ నుంచి బడంగ్పేట్ మీద కూడా మనం ఈ ప్రాపర్టీ పొజిషన్ దగ్గరికి రావచ్చు. అండ్ ఇక్కడ ల్యాండ్ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే ఆర్కా ఇంటర్నేషనల్ స్కూల్ చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ శాంక్టస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మన ప్రాపర్టీకి దగ్గరలో కాలేజ్ కనుక చూసుకున్నట్లయితే స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి 1 కిలోమీటర్ రేడియస్లో స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చూసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ ప్రిమిసెస్లో మీకు కమ్యూనిటీ వైజ్ చూసుకున్నట్లయితే తిరుమల నగర్, వినాయక హిల్స్ అండ్ మధురా నగర్ ఈ కాలనీ పక్క, అంటే ఈ శ్రీ శ్రీ హోమ్స్ పక్కన ఉన్న కాలనీ కమ్యూనిటీస్ మీరు నోట్ చేసుకోవచ్చు. అండ్ శ్రీ శ్రీ హోమ్స్ అనేది గేటెడ్ కమ్యూనిటీ, కంప్లీట్ 80% ఆక్యుపెన్సీ అయిపోయిన ఆ ప్రిమిసెస్లో మీ ముందుకు ఈ రెండు ప్రాపర్టీస్ తీసుకురావడం జరిగింది. G+1తో ఉంటాయి. ఈ ప్రాపర్టీ పక్కన కొంచెం మీకు చూసుకుంటే కొన్ని ప్లాట్స్ ఉంటాయి. క్రిస్టల్ క్లియర్ లేఅవుట్, లీగల్గా అన్ని క్లియర్గా ఉన్న ప్రాపర్టీ. మీరు కూడా ఈ ప్రాపర్టీ మీ ఫ్యామిలీతో వచ్చి చూడండి. చూసిన తర్వాత మీకు ప్రాపర్టీ నచ్చినట్లయితే డాక్యుమెంట్స్ అన్నీ క్షుణ్ణంగా వెరిఫికేషన్ చేసుకొని లీగల్ ఒపీనియన్కి వెళ్ళి ప్రాపర్గా మీరు ఏ బ్యాంక్ నుండి లోన్కి వెళ్ళి ప్రాపర్టీ గ్రాప్ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్రాపర్టీకి చూసుకున్నట్లయితే 1 crore 9 lakhs అనేది ఫైనల్ రేట్ కాదు. 1 కోటి 9 లక్షలు అనేది ఫైనల్ రేట్ కాదు. మీ పేమెంట్ మోడ్ బట్టి Owner గారు మీకు నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ క్లోజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నంబర్ ఇచ్చాను. ఈ నంబర్కి మీరు కాల్ చేసి సైట్ విజిట్ చేయండి. మీకు ప్రిసైజ్ లొకేషన్ వాట్సాప్లో షేర్ చేస్తారు. పూర్తి వీడియో చూడండి. ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాత ప్రాపర్టీ పొజిషన్ వచ్చి చూసుకోండి. 100% మీకు నచ్చుతుంది. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for your support. Have a wonderful day. జై భారత్, జై హింద్. Thank you.